Hello my dear sweet souls, welcome back to our channel HomeMaking Ideas By Viri. సాధారణంగా ఆకుకూర అంటే ఎవరు ఇష్టపడరు కదండి. అందులో పిల్లలు ఆకుకూర అనగానే అలా పారిపోతారంతే. అలాంటి పిల్లల్ని కూడా ఇంకా కావాలి అనేలా మనం ఈరోజు ఒక ఆకుకూరతో టేస్టీ బిర్యానీ చేద్దాం. అదేంటో మీకు చెప్పలేదు కదండి, తోటకూర అండి. అన్ని ఆకుకూరలతో కంపేర్ చేసుకుంటే తోటకూరలో మనకి ఐరన్, కాల్షియం రిచ్గా ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా వారంలో ఒక్కసారైనా సరే తోటకూరను పిల్లలకి ఏదో రకంగా పెట్టడానికి చూడండి. ఇంకా లేట్ ఎందుకు, ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా 2 కప్స్ రైస్ని తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని వాటర్ పోసుకొని ఒక 1 అవర్ బిఫోరే నానపెట్టేసుకుందామండి. నీటికి ఇదే చెప్తున్నా అనుకుంటున్నారా? మరి కామన్ అండి ఇది. నెక్స్ట్ తోటకూరను తీసుకొని ఉప్పు పసుపు వేసి నీట్గా క్లీన్ చేసుకొని ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ని తీసుకొని 5 లేదా 6 పచ్చిమిర్చి, అలాగే 9 నుంచి 10 వరకు చిన్నుల్లిపాయలు, అలాగే 2 ఇంచెస్ అల్లము, కరివేపాకు కొంచెము, పచ్చి కొబ్బరి 3 to 4 inches వేసుకొని బాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఉల్లిపాయ టమోటా కూడాను సన్నగా తరిగి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక కుక్కర్ని తీసుకొని కుక్కర్ హీట్ ఎక్కిన తర్వాత దానిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, అలాగే 1 స్పూన్ ఘీ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత దానిలో కొంచెం జీడిపప్పు, అలాగే బిర్యానీ ఆకు, మసాలా దినుసులు వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. నెక్స్ట్ సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్ కూడా వేసి ఒక 2 మినిట్స్ పాటు వేయించుకుందాము. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా కట్ చేసుకుని పెట్టుకున్నటువంటి టమోటా పీసెస్ను కూడా వేసుకొని బాగా మగ్గేంత వరకు కలుపు ఫ్రై చేసుకుందాము. టమోటో పీసెస్ బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నటువంటి మిక్స్ అయితే ఉంది కదండి, దాన్ని వేసి బాగా కలుపుకుందాము. అది పచ్చివాసన పోయిన తర్వాత దానిలో మనం చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి తోటకూరను కూడా తీసుకొని ఆ మిక్స్లో యాడ్ చేసుకొని బాగా ఫ్రై అవనిద్దాము. తోటకూర ఒక 30% కుక్ అయిన తర్వాత దానిలో ఒక స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, పావు స్పూన్ జీరా పౌడర్, అలాగే ఒక పావు స్పూన్ మిరియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. అవి కూడా ఒక 2 మినిట్స్ పాటు మగ్గిన తర్వాత దానిలో 2 కప్స్ గాను 4 కప్స్ వాటర్ వేసుకొనేసి బాగా మిక్స్ చేసుకుందాము. మనము మన టేస్ట్కి తగినట్లు సాల్ట్ అలాగే పసుపు వేసుకొని వాటర్ బాయిల్ అయ్యేంత వరకు ఉంచేసుకుందాము. అలా వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా ఉన్నటువంటి రైస్ ఉంది కదండి, దాన్ని డ్రైన్ చేసుకునేసి ఆ వాటర్లో యాడ్ చేసుకొని కలుపుకుందాము. ఆ టైంలో మనకి ఏదన్నా సాల్ట్ కానీ గరం మసాలా కానీ ఏదన్నా తగ్గినట్లు అనిపిస్తే మన టేస్ట్కి తగ్గట్లు వాటిని అడ్జస్ట్ చేసుకునేసి కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందాము. కుక్కర్ విజిల్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు రైస్ని కుక్ అవనిద్దాము. నెక్స్ట్ ఒక 20 మినిట్స్ పాటు ఆ కుక్కర్ ప్రెజర్ తీయకుండా అలా ఉంచేసి 20 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకున్నట్లయితే మనకు పొడి పొడిగా ఉండే బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇంతే ఈజీగా మీరు కూడా ట్రై చేయండి. పిల్లల లంచ్ బాక్స్లో ఇలా కానీ చేసి పెట్టారంటే మళ్ళీ అదే కావాలని అడుగుతారు చూడండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే మీరు ఇప్పటి వరకు మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా? అలా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే మన నోటిఫికేషన్స్ మీకు వెంటనే అందుతాయి. Thank you so much for everyone.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.